రాత్రికాల సమయంలో కొన్ని సంగతులను మాట్లాడడానికి, కొన్ని సంగతులను మీకు తెలియచేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ ముందుకు వచ్చినాను. పిల్లరా, దేవుడు మానవుని యొక్క జీవితంలో ఆయన ఏమైనా చేయగలడు, మన స్థితిని, మన కథని మొత్తాన్ని మార్చగలడు అన్నటువంటి ఆ పాయింట్ని మనం ఈ రాత్రికాల సమయంలో ఆలోచన చేయబోతూ ఉన్నాం. చివరి వరకు ఈ వీడియో వీక్షించవలసిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాను. పిల్లరా, చిన్న ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్ళిపోదాం. మహాపరిశుద్ధుడు మా కన్న తండ్రి, మహోన్నతుడైన దేవ, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అన్నటువంటి టాపిక్ను గూర్చి మీ లేఖనాల్లో మేము ఆలోచన చేయబోతూ ఉండగా, మా ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో ఈ యొక్క విన్నపాన్ని మీ సన్నిధిలో తెలియచేస్తూ ఉన్నాను తండ్రి. మీ కృపను దయచేయండి, మీ జ్ఞానమును దయచేయండి. ఈ వర్తమానము ఎందరి జీవితాలను మార్చాలని, ఈ వర్తమానము ద్వారా ఎందరి జీవితాలను మీరు ప్రభావితం చేయాలని, ఎందరి జీవితాలను మీరు ప్రోత్సహించాలని అనుకుంటూ ఉన్నారు. ఆ రీతిగా మీ కృపా సహాయమును అనుగ్రహించమని, మీ దయగల హస్తాలతో బలపరచమని క్రీస్తు నామం పేరిట ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారులారా, దేవుడు ఆయన ఏవైనా కొన్ని మాత్రమే చేయగలడా, లేదా సమస్తాన్ని చేయగలడా? దేవునికి సాధ్యము ఇది అని కొన్నింటిని గూర్చే రాయబడిందా, లేకపోతే ఆయన సమస్తాన్ని చేయగలడా అనంటే, దేవుని యొక్క వాక్యములో నుంచి ప్రియమైన దేవుని వాళ్ళగా మనం ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి ట్రెండింగ్లో ఉన్నటువంటి ఈ ప్రాముఖ్యమైనటువంటి సంగతిని మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో ఆదికాండము 18వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుకోగలిగితే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? దేవునికి, సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవునికి, అనగా నోటి మాట చేత సమస్తాన్ని సృజించినటువంటి సృష్టికర్త అయిన దేవునికి ఇది సాధ్యము అది సాధ్యము కాదు అనేది ఏమీ లేదు ప్రియులారా. ఎందుకు అంటే ఆయన సమస్తాన్ని చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మరి ఇప్పుడు దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు కదా, మరి ఆయన ఏమేమి చేయగలడు అంటే ఆయన ఏమైనా చేయగలడు.
ఒక వ్యక్తి జీవితాన్ని, ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని రాత్రికి రాత్రే కథ మొత్తాన్ని కూడా మార్చగలడు. అంటే ఇటు పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ ఒక వ్యక్తి కలిగి ఉన్నటువంటి, ఉదాహరణకి ఒక సింహాసనాన్ని అధిష్ఠించి ఉన్నటువంటి రాజు దగ్గర మనం ఆలోచిస్తే, సింహాసనముని తీసివేసి ఆ సింహాసనం మీదనే వేరే వ్యక్తిని కూడా కూర్చొని పెట్టగలడు. అలాగే సింహాసనం మీదకి ఒక వ్యక్తిని అనుకోని రీతిగా, ఊహించని రీతిగా సింహాసనాన్ని అధిష్ఠింప చేయగలడు. దీనికి ఉదాహరణగా మనము సౌలు జీవితం, పాత నిబంధనలో సౌలు జీవితాన్ని మనం గమనించగలిగితే, సౌలు అనేటువంటి వ్యక్తి కీషు కుమారుడు, బెన్యామీను గోత్రికుడు. మరి కీషు కుమారుడు బెన్యామీను గోత్రికుడైనటువంటి సౌలు గార్ధాబములు, తన తండ్రి యొక్క గార్ధబములు అనగా గాడిదలను తప్పిపోయినప్పుడు, గాడిదలను కోల్పోయినప్పుడు, అవి తమ యొద్ద లేనప్పుడు వెతకడానికి తమతో పాటు ఒక పరిచారకుణ్ణి వెంటబెట్టుకొని సౌలు అనేటువంటి వ్యక్తి చాలా ప్రాంతాలను తిరిగాడు ప్రియులారా. వాస్తవానికి తను ఏం ఆలోచించాడంటే, కన్నతండ్రి ఆజ్ఞ మేరకు గాడిదలను వెతుక్కుంటూ వెళ్ళినటువంటి సౌలు తన జీవితాన్ని, తన కథ మొత్తాన్ని కంప్లీట్గా దేవుడు మార్చేశాడు. గార్ధాబముల కోసం వెతుకుతూ వెళ్ళినటువంటి సౌలు ఇశ్రాయేలు ప్రజలని పరిపాలన చేయడానికి ఫస్ట్ కింగ్గా, మొదటి రాజుగా పట్టాభిషేకాన్ని అనుగ్రహించాడు. ఆ వ్యక్తికి రాజుగా దేవుడు ఆ సింహాసనాన్ని అనుగ్రహించాడు. దేవుడు ఆయన ఒక వ్యక్తి జీవితంలో కంప్లీట్గా కథ మొత్తాన్ని మార్చగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేస్తాను. మీరు గమనించగలిగితే, నాకు ఒక సహోదరుడు వాట్సాప్లో ఒక ఫోటో, ఒక వీడియో లింక్ పంపించాడు. ఆ లింక్ ఏంటంటే, ఒక సహోదరి ఇంటర్నెట్ అయిపోయిందని చెప్పి బాధపడుతూ ప్రార్థన చేసిందట. మరి ఆ వ్యక్తికి అన్లిమిటెడ్ డేటాని ఇచ్చాడు అని చెప్పి దేవుడు ఇచ్చాడు అని సాక్ష్యాన్ని చెబుతూ ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. ఇది ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ ఒక ట్రెండింగ్ టాపిక్గా మనకు కనబడుతుంది. ట్రోల్ చేయడానికి అనుకూలంగా కొంతమంది ట్రోల్ చేసే వాళ్ళకి. అయితే వాస్తవానికి దేవుడు చేయగలడా అంటే దేవుడు చేయగలడు. ఆయన సమర్థుడా అంటే సమర్థుడు. తన నోటి మాట చేత సమస్తాన్ని సృజించిన దేవుడు, లేని వాటిని సైతం ఉన్నట్లుగా పిలిచే దేవుడు. రోమపత్రికలో అపోస్తుడైన పౌలు గారు ఇలా చెబుతున్నాడు ప్రియులారా, తాను విశ్వసించు దేవుని ఎదుట మృతులను సజీవులుగా చేయవాడును, లేని వాటిని ఉన్నట్లుగా పిలిచేవాడు అనను. కాబట్టి లేని వాటిని సహితం ఆయన ఉన్నట్లుగా పిలవగలిగిన సమర్థుడు. అయితే సిల్లి సిల్లి పాయింట్లని మనము రేజ్ చేయడానికి లేదు. ఉదాహరణకి ఇంటర్నెట్ అయిపోయింది, అలాగే మా ఇంట్లో ఎలుకలు వచ్చాయి, దానికోసం పిల్లిని పంపించాడు. ఇలాంటి సిల్లీ టాపిక్స్ని మనం దేవుని దగ్గర రైజ్ చేయడానికి లేదు ప్రియులారా. ఎందుకు అంటే ఇలాంటివి దేవుడు చేయగలడా అంటే చేయగలడు, కానీ అవి చాలా దేవుడు చేయడానికి ఆయన సమర్థుడైనప్పటికీ అలాంటి విషయాలు ఆయన చేయడు. కాకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే దేవుని నామాన్ని అవమానించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైట్, మళ్ళీ తిరిగి మనం ఆ టాపిక్లోనికి వచ్చేద్దాం. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, దేవుడు ఏమైనా చేయగలడా అంటే చేయగలడు, కానీ పిచ్చి పిచ్చి చేష్టాలను, విచిత్రమైనటువంటి చేష్టాలను దేవుడి దగ్గర నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయడం అది చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకు అంటే నేను రోడ్డు మీద వెళ్తున్నాను, అలాగే నేను ఏటీఎం దగ్గరికి వెళ్ళాను, నాకు డబ్బులు అవసరమైంది, నేను ఏటీఎం కార్డు పెట్టాను, అందులో నుంచి నేను లక్షలు వచ్చాయి. ఇవన్నీ కూడా ఫేక్ అన్ని ఫేక్, చాలా ఇలాంటివి మోసపూరితమైనటువంటి స్టేట్మెంట్స్, మోసపూరితమైనటువంటి సాక్ష్యాలు. కాబట్టి దేవుడు ఏమైనా చేయగలడా అంటే దేవుడు చేయగలడు. సౌలు జీవితాన్ని మనం గమనించాం. అదేవిధంగా మనం దేవుని యొక్క వాక్యంలో నుంచి యోసేపు జీవితాన్ని మనం గమనించగలిగితే, యోసేపుని తన అన్నదమ్ములు గుంటలో పడవేసి ఇతని జీవితం అయిపోయింది, ఇతని కథ అక్కడితో ఫుల్ స్టాప్ అయిపోయింది అని అనుకున్నారు. కానీ ఆ సమయంలో ఆ గుంటలో నుంచి దేవుడు లేవనెత్తడం జరిగింది. ఆ తర్వాత యోసేపుని ఐగుప్తీయులకి అమ్మివేస్తే ఇక్కడితో క్లోజ్ అయిపోయింది చాప్టర్ అని అనుకున్నారు. కాకపోతే దేవుడు ఆ వ్యక్తి జీవితాన్ని ఊహించని రీతిగా కథని మలుపు తిప్పాడు, తన కథన మొత్తాన్ని మార్చేశాడు. మరి ఆ ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా యోసేపుని చేశాడు. కాబట్టి దేవునికి అసాధ్యమైనది లేదు. అదే రీతిగా మోషే అనేటువంటి వ్యక్తిని, ఆ యోసేపు గురించి మనకు ఎక్కడ కనబడుతుంది? ఆదికాండం 50వ అధ్యాయము 20వ వచనంలో కనబడుతుంది ప్రియులారా. అలాగే రెండవదిగా మోషే అనేటువంటి వ్యక్తిని మనం గమనించగలిగితే నిర్గమకాండం 3వ అధ్యాయం 10వ వచనంలో ఆ మోషేని ఆ నీటిలో తీసుకొని వెళ్ళి ఆ వ్యక్తిని ఒక జమ్ము పెట్టిని చేసి అందులో ఆ చిన్న చిన్నారి శిశువుని పెట్టేసి పంపించడం జరిగింది వాటర్లో. కాకపోతే దేవుడు తన స్థితిని మార్చాడు. తన స్థితిని మార్చి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి లేక దేవుని ప్రజలకి, ఇంకా ప్రత్యేకించి చెప్పాలంటే హెబ్రీయులకి దేవుడు ఒక ఆశీర్వాదకరమైనటువంటి సాధనంగా మరి మోషేని మార్చాడు ప్రియులారా. అదేవిధంగా ఎస్తేరు అనేటువంటి వ్యక్తిని మనం గమనించినప్పుడు ఒక అనాథ బాలికగా ఉన్నటువంటి ఆ వ్యక్తిని యూదులు రక్షకురాలిగా దేవుడు వాడుకున్నాడు. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయము 14వ వచనంలో. ఇంకా మనం గమనించగలిగితే ప్రియమైన దేవుని వాళ్ళారా, షద్రకు మేషాకు అబేద్నెగో అనేటువంటి వ్యక్తుల్ని అగ్నిగుండంలో పడవేయడం జరిగింది. కానీ అక్కడ దేవుడు తమ యొక్క జీవితాన్ని, కథ మొత్తాన్ని మార్చాడు. ఎలాగంటే ఆ అగ్నిగుండంలో నుంచి సహితం దేవుడు వాళ్ళని బయటికి తీసుకొచ్చాడు. ప్రియులారా, ఇది ఊహించినటువంటి పరిణామం. కాబట్టి దేవుడు ఏమైనా చేయగలడంటే దేవుడు ఏమైనా చేయగలడు. ఆయన సర్వసమర్థుడు, దేవుడు సర్వశక్తిమంతుడై ఉన్నాడు. అలాగే మనం గమనించగలిగితే దానియేలు అనేటువంటి వ్యక్తిని మనం గమనించగలిగితే సింహాల గుహలో పడవేయడానికి ప్లాన్ చేశారు. కానీ సింహాల నోట్లను మూయించి దేవుడు దానియేలుని రక్షించాడు. ఆ రాత్రి కాలమే దానియేలు అనేటువంటి వ్యక్తి యొక్క జీవితం ఎండ్ ఆఫ్ the part అని ఆ రాత్రి కాలమే అయిపోయిందని అనుకున్నారు. కానీ దానియేలు జీవితాన్ని, తన కథ మొత్తాన్ని రాత్రికి రాత్రే దేవుడు మార్చి ఉదయకాలమే బయట తీసుకొచ్చి ఆ వ్యక్తిని సజీవుడుగా ముందు జనాల ముందు నిలబెట్టడం జరిగింది ప్రియులారా. కాబట్టి ఇక్కడ మనం గమనించగలిగితే దేవుడు ఏమైనా చేయగలడా అంటే దేవుడు ఏమైనా చేయగలడు, కథ మొత్తాన్ని కూడా మార్చగలడు. ఇంకొక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సీమోను పేతురు చేపలు పట్టడానికి రాత్రి అంతా కూడా లూకా సువార్తలో మనకు ఆ విషయము కనబడుతుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో ప్రత్యేకించి లూకా సువార్తలో మనం గమనించగలిగితే ప్రియమైన దేవుని వాళ్ళారా, లూకా సువార్తలో 5వ అధ్యాయము 5వ వచనములో మనం చదువుకోగలిగితే, లూకా సువార్త 5వ అధ్యాయం 5వ వచనం, సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి 2 దోణిలు మునుగునట్లు నింపిరి. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను. ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడనున్న వారందరూ విస్మయమొందిరి. ఇక్కడ మనం దేవుని వాక్యాన్ని గమనించగలిగితే ప్రేమ దేవుని వారిలాగా, సీమోను పేతురు ఆ సమయంలో ఆ రాత్రి కాలం మనం గమనించగలిగినప్పుడు చేపలు ఏమీ పడలేదు. కానీ కంప్లీట్గా చాలా నిరుత్సాహంతో బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎండింగ్ ఆఫ్ the part ఆ టైంలో. కానీ యేసుక్రీస్తు వారు అక్కడ ఎంటర్ అయ్యి తన స్థితిని మార్చాడు. ఓవర్ నైట్ దేవుడు అనుకున్నాడంటే, దేవుడు కనుక చేయాలనుకున్నాడంటే రాత్రికి రాత్రే ఓవర్ నైట్ మనల్ని ఆయన మన కథ మొత్తాన్ని కూడా మార్చగలడు. అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం ఉంది సరికదా. అయితే పేతురు రాసినటువంటి పత్రికని మనము గమనించగలిగితే మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము. ప్రియమైన దేవుని వాళ్ళారా, 10వ వచనము, 6వ వచనము, 10వ వచనం, రెండు వచనాలు చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. దేవుడు రాత్రికి రాత్రే మన జీవితాన్ని, మన కథ మొత్తాన్ని మార్చగలడు. కానీ ఆయన మార్చడు. ఎప్పుడు ఎవరికి ఏమి ఇవ్వాలో, ఆయన ఏ సమయంలో ఏం చేయాలో దేవుని జ్ఞానం అంటూ ఉంది. దేవుని యొక్క జ్ఞానాన్ని మనం తెలుసుకోవడం అది మనకు అసాధ్యం ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క అనంత జ్ఞానం, దేవుని యొక్క పరిపూర్ణమైన జ్ఞానాన్ని, ఆయన యొక్క పరిపూర్ణమైన చిత్తాన్ని, తన మనసులో ఉన్నటువంటి సంగతులను మనము తెలుసుకోవడానికి కొన్ని సాధ్యపడవు. అయితే మనకి ఏం కావాలో అవి దేవుడు అనుగ్రహించగలడు. ఇక్కడ ఒక విషయాన్ని తెలియజేస్తాను. దేవుడు ఉదాహరణకి ఆది కాండంలో ఆదాము అవ్వల విషయంలో మనం గమనించిన, అలాగే నోవహు విషయంలో మనం గమనించిన, అబ్రహాం విషయంలో మనం గమనించిన, ఇలాగా వ్యక్తుల జీవితాలు మనం గమనించినప్పుడు వాళ్ళ జీవితాల్లో దేవుడు ఏది, ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఇవ్వాలో అలాగనే ఇచ్చాడు. ఇక్కడ అబ్రహాం అనేటువంటి వ్యక్తిని మనం గమనించినప్పుడు పిల్లలు సంతానం లేనటువంటి పరిస్థితిలో అబ్రహాము మరియు శారా జీవితంలో ఎంత సమయాన్ని వాళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చిందో మీరు గమనించగలరు. ఓవర్ నైట్ లేదంటే ఒకే సంవత్సరంలోనే దేవుడు వాళ్ళ జీవితాల్లో అద్భుతాన్ని చేయగలడంటే దేవుడు చేయగలడు. కాకపోతే ప్రతిదానికి కూడా ఒక సమయం కలదు అని ప్రసంగ గ్రంథంలో చెప్తున్నట్లుగా దేవుడు తగిన కాలంలో తగిన సమయంలో మానవునికి ఏమి ఇవ్వాలో అది ఇవ్వగలడు. ఇంకా కొంచెం మనం జాగ్రత్తగా గమనించగలిగితే 10వ వచనం, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మలను పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. అంటే మనము కొంత సమయము, కొంతకాలము మనము శ్రమపడాల్సినటువంటి అవసరత ఉంది. దేవుడు మన జీవితాలకి ఏమి ఇవ్వాలో, ఏం చేయాలో అన్నది ఆయన ప్రణాళికలో ఉంటుంది. కాబట్టి దేవుడు ఏం చేయాలో, ఎప్పుడు ఏం చేయాలన్నది ఆయనకు తెలుసు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన తగిన కాలంలో మనల్ని బలపరిచి హెచ్చించినట్లుగా ఆయన బలిష్టమైన హస్తముల క్రింద దీన మనస్కులుగా ఉండాల్సినటువంటి వాళ్ళమై ఉన్నాం. చివరిలో ఒక పాయింట్ నేను చెప్పి ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 2వ అధ్యాయంలో గలిలయలో కానా అను ఊరిలో ఒక వివాహానికి పిలువబడ్డాడు. అయితే అక్కడ ద్రాక్షరసం అయిపోయినటువంటి సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యేసు తల్లి అక్కడ ఉంది. యేసును ఆయన శిష్యులను, యోహాను సువార్త 2వ అధ్యాయం 2వ వచనం, యేసు తల్లి అక్కడ ఉండెను, యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మ, నాతో నీకేం పని, నా సమయము ఇంకనూ రాలేదు. ఇక్కడ మనం గమనించగలిగితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీళ్లను ద్రాక్షరసముగా మార్చగలడా అంటే మార్చగలడు. లేని వాటిని సైతం ఉన్నట్లుగా చేయగలడా అంటే చేయగలడు. కానీ ఆయన వెంటనే చేసే ప్రయత్నం చేయలేదు. ఇక్కడ మనం గమనించగలిగితే ఒక సమయం, నా సమయం ఇంకా రాలేదు అంటున్నాడు. అంటే మానవుని జీవితాలలో ఆయన ఏదైనా ఒక పని చేయాలి, ఒక కార్యం చేయాలి అంటే ఆయనకంటూ ఒక సమయాన్ని దేవుడు ఆలోచన చేస్తాడు. దేవుని సమయంలోనే దేవుడు చేస్తాడు తప్ప మనకు నచ్చిన పద్ధతిలో మనం కోరుకున్నట్లుగా దేవుణ్ణి చేయమనడానికి మనకు ఆ అవకాశం లేదు. మనం అలా చేయకూడదు ప్రియులారా. కాబట్టి దేవుని జ్ఞానాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత ఏం జరిగిందో చూస్తాం మనం. ఆ తర్వాత ఏం జరిగింది అంటే, ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పున్నది చేయుడనెను. అయితే ఆయన ఏం చెప్పాడు? యేసు 7వ వచనం, ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకుని పోయిరి. మనం గమనించగలిగితే ఇక్కడ ఒక అద్భుతాన్ని చేయగలిగాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎలాంటి అద్భుతాలు మన జీవితాలలో ఖచ్చితంగా చేయగలడు, కానీ తగిన కాలంలో తగిన సమయంలో చేయగలడు. ఆయన బలిష్టమైన హస్తముల క్రింద మనం దీన మనస్కులంగా ఉండాల్సినటువంటి వాళ్ళమై ఉన్నాం ప్రియులారా. దేవుడు ఏమైనా చేయగలడా అంటే దేవుడు ఏమైనా చేయగలడు. దేవుడికి సర్వశక్తిమంతుడు, దేవుడు ఏదైనా చేయగలడు ప్రియులారా. కథ మొత్తాన్ని మార్చగలడు, మన జీవిత పరిస్థితులను మార్చగలడు, మన జీవిత స్థితిగతులను మార్చగలడు. వ్యాధి విషయంలో కావచ్చు, లేకపోతే ఆర్థికపరమైనటువంటి విషయంలో కావచ్చు, మరి ఇంకేదైనా ప్రమోషన్ విషయంలో కావచ్చు, ఉద్యోగం విషయంలో కావచ్చు, చదువుల విషయంలో కావచ్చు, మరి ఏ విషయంలో అయినా కానీ దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. కాకపోతే మనం వెయిట్ చేయాల్సినటువంటి అవసరత, ఆవశ్యకత ఉంది ప్రియులారా. మరి ఈ విషయాన్ని మీరు ఎప్పటి వరకు చివరి వరకు చూసినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటి కొన్ని స్పిరిచువల్ గ్రోత్ విషయంలో అలాగే జ్ఞానాన్ని పెంపొందించుకునే ఆ దశగా మీరు వెళ్ళాలన్నట్లయితే Balwin for Christ అనేటువంటి ఈ మన యూట్యూబ్ ఛానల్ని కంటిన్యూగా మీరు ఫాలో అవ్వాలని ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you for watching. May God bless you. చిన్న ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మహోన్నతుడైన దేవా, మీకు స్తోత్రములు. నీవేమైనా చేయగలవు, కథ మొత్తాన్ని మార్చగలవు అన్నటువంటి ఆ పాయింట్ని మేము మీ లేఖనాల్లో నుంచి ఆలోచన చేశాం. తండ్రి, మీకు స్తోత్రాలు. మానవుని జీవితంలో తండ్రి నీవేమైనా చేయగలవు. ఈ సృష్టి, ఇందులో ఉన్న సమస్తము కూడా మీ నోటి మాట చేతనే, మీ యొక్క ఆజ్ఞ మేరకే సమస్తాన్ని మీరు నిర్వహిస్తున్నారు. అందులను బట్టి మీకు స్తోత్రములు. మీరు సెలవిస్తేనే మా జీవితాల్లో ఏవైనా జరుగుతుంది. మాట మాత్రము సెలవివ్వు తండ్రి, మా జీవితాలు, మా స్థితిగతులు, మా పరిస్థితులు మార్చబడతాయి. మీ కృపను దయచేయమని వేడుకుంటున్నాం. మీ బలిష్టమైన హస్తముల క్రింద మేము దీన మనస్కులమై వినయ భయభక్తులతో నడుచుకోవడానికి మీ కృపా సహాయం మాకు దయచేయమని ఈ మాటలు విన్న ప్రతి వ్యక్తి జీవితాలలో తండ్రి ఈ యొక్క ఆశీర్వాదములను యేసుక్రీస్తు నామములో తండ్రి విడుదలను అనుగ్రహించమని వేడుకుంటూ క్రీస్తు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములండి.